Welcome to New T V Telugu. Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదంపై వైసీపీ నేత పోతిన మహేష్ తీవ్రంగా స్పందించారు. వంద రోజుల పాలనలో చేసింది చెప్పుకోలేకనే తిరుమల లడ్డూ ప్రసాదంపై ఏపీ సీఎం చంద్రబాబు రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. జులైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్లో బయటపడడం ఏంటని ప్రశ్నించారు. శాంపిల్స్ ఎప్పటివి, రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడ సేకరించారనే అనేక సందేహాలు భక్తుల్లో ఉన్నాయని అన్నారు.
అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యస్థలమైనటువంటి మరి తిరుమల తిరుపతి విశిష్టతని, లడ్డూ ప్రసాదం యొక్క పవిత్రతని దెబ్బతీసేలాగా చంద్రబాబు నాయుడు గారు ఇష్టానుసారం రాజకీయంగా వాడుకొని దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత స్వార్థం కోసం, స్వలాభం కోసం తిరుమల వెంకటేశ్వర స్వామి పవిత్రతని దెబ్బతీశారని, లడ్డూ విశిష్టతని, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి పేరు ప్రతిష్టల్ని నడి రోడ్డు మీద పెట్టారని ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు గారిని చేదరించుకోనటువంటి ఒక్క హిందూ కూడా లేరు. అందరు ఇష్టానుసారం చేదరించుకుంటా ఉన్నారు. ఆయన ఇష్టానుసారం చంద్రబాబు గారిని చేదరించుకుంటున్నారు. హిందువులన్న ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు గారు చేసిన పని ప్రతి ఒక్కరు కూడా విమర్శ చేస్తారు విమర్శ చేస్తూ ఉన్నారు. విమర్శ చేయనటువంటి ఒక్క హిందువు కూడా లేరంటే ఇది అతిశయోక్తి కాదు, ఇది అతిశయోక్తి కాదు. ఎందుకని ఈ మాట చెప్తా ఉన్నామంటే, తిరుమల వచ్చినటువంటి నెయ్యిలో నాణ్యత ప్రమాణాలకి అనుగుణంగా లేవని, ట్యాంకర్లు తిప్పి పంపామని, ఆ నెయ్యిని ఎక్కడా వాడలేదని ఈవో శ్యామలరావు గారు చెప్తే, చంద్రబాబు నాయుడు గారు అవి వాడేశారని అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మీరు రాజకీయం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, బంగారంలాగా ఆయన మీద రాజకీయాలు చేయమని చెప్తా ఉన్నారు. కానీ దేవుణ్ణి, మతాల్ని అడ్డం పెట్టుకొని మత విద్వేషాలు రెచ్చగొట్టే రాజకీయాలు చెయ్యొద్దని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటను కానీ సవాల్ను కానీ స్వీకరించే దమ్ము చంద్రబాబు నాయుడు గారికి ఉందా? ఉందా?
తిరుమలలో నాణ్యతా ప్రమాణాలకి అనుగుణంగా నెయ్యి సరఫరా చేయాల్సినటువంటి బాధ్యత ఎవరైతే టెండర్ దక్కించుకున్నారో వాళ్ళది. నాణ్యత టెండర్ కండిషన్స్ బట్టి నాణ్యత ప్రమాణాలకి పాటించి వాళ్ళు నెయ్యి సరఫరా చేయాలి. చెయ్యకపోతే తిప్పి పంపిస్తారు. ఇది రెగ్యులర్గా నడిచే ప్రక్రియ, ఇది రెగ్యులర్గా నడిచే ప్రక్రియ. మనం చూసాం కదా, మనం చూసాం కదా. ఇందులో ఇందులో చాలా స్పష్టంగా ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తిరుమలలో నెయ్యి గనక సరిగ్గా సరఫరా చెయ్యకపోతే ఆ విషయాన్ని తిరుమల ఈవో గారు శ్యామలరావు గారు బయట పెట్టాలి. ఆయన ఎందుకు బయట పెట్టలేదో సమాధానం చెప్పాలి.